Devara ఈవెంట్లో ఎన్టీఆర్ చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో దుమారం రేపుతున్నాయి. ఎన్టీఆర్ ఏకంగా మెగాస్టార్ చిరంజీవినే టార్గెట్ చేశారన్న చర్చ ఇప్పుడు రచ్చలేపుతోంది. ట్రైలర్ రిలీజ్ ఈవెంట్లో కొరటాల శివ గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు ఎన్టీఆర్. కొరటాల శివ మైండ్లో ఎప్పుడు సినిమా తిరుగుతూ ఉంటుందని, ఆయన ఎప్పుడు సినిమా కథ, సన్నివేశాల గురించి బుర్రపెట్టి ఆలోచిస్తూ ఉంటారని ప్రశంసించారు. ఆ సమయంలో సరైన స్థలం, మనుషులు ఆయన పక్కన ఉండాలి, అప్పుడు బ్లాక్ బస్టర్స్ ఇస్తారు అన్నారు. ఎన్టీఆర్ తన కామెంట్స్ ద్వారా ఆచార్య మ్యాటర్ పరోక్షంగా తెరపైకి తెచ్చాడనే వాదన మొదలైంది. ఆచార్య ఫెయిల్యూర్ కి ఆయన పక్కన ఉన్న మనుషులే కారణం అన్నట్లు ఎన్టీఆర్ కామెంట్స్ ఉన్నట్లు చర్చ జరుగుతోంది. దర్శకుడు కొరటాలకు ఆచార్య అతి పెద్ద డిజాస్టర్. గతంలో ఆయన తెరకెక్కించిన చిత్రాలు మంచి విజయాలు అందుకున్నాయి. ఆచార్య ఫ్లాప్ కావడంపై chiranjeevi తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. 2-3 సందర్భాల్లో కొరటాల శివను టార్గెట్ చేసి మాట్లాడారు. కొరటాల శివ పూర్తిగా శ్రద్ధ పెట్టి ఆ సినిమా తీయకపోవడం వల్లనే పరాజయం పొందిందన్న అర్థంలో chiranjeevi మాట్లాడారు. chiranjeevi కామెంట్స్ పై కొరటాల శివ ఏనాడు స్పందించలేదు. ఆచార్య మూవీ వలన కొరటాల శివ ఆస్తులు అమ్ముకున్నాడంటూ వార్తలు వచ్చాయి. ఆయన ఆచార్య బిజినెస్ వ్యవహారాల్లో తలదూర్చి నష్టపోయాడని వినికిడి. ఆ తర్వాత ఆచార్య వివాదం సద్దుమణిగింది. అయితే ఎన్టీఆర్ కామెంట్స్ తో ఈ వివాదం మరోసారి తెరపైకి వచ్చింది. ఇక ఎన్టీఆర్ వ్యాఖ్యలపై chiranjeevi ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. సోషల్ మీడియా వేదికగా కౌంటర్స్ ఇస్తున్నారు. అయితే ఎన్టీఆర్ మాటలకు పెడర్దాలు తీస్తున్నారు. ఆయన వ్యాఖ్యలు చిరంజీవిని ఉద్దేశించి కాదని కొందరు కామెంట్స్ చేస్తున్నారు. మరి ఈ వివాదం ఎలాంటి మలుపు తీసుకుంటుందో చూడాలి.